హాయ్ హలో, ఈరోజు మన వీడియో వచ్చేసి ఆవకాయ వీడియో. నేనైతే నిజంగా ఫ్రాంక్గా చెప్తున్నాను, ఇదే నేను ఫస్ట్ టైం ఆవకాయ పెట్టడము. ఇంతవరకు నేను ఆవకాయ పెట్టలేదు, ఎవరైనా పెట్టేటప్పుడు దగ్గర నుంచి కూడా నేను చూడలేదు. కానీ ఈ మధ్య మామిడికాయల సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి యూట్యూబ్లో ఏ వీడియో చూసినా, ఇన్స్టాగ్రామ్లో ఏ వీడియో చూసినా అందరూ కొత్త ఆవకాయ కొత్త ఆవకాయ అంటూ పికిల్స్ పెడుతున్నారు. నాకు కూడా చాలా ఇష్టమైంది. అందుకే నేను కూడా ఈసారి మ్యాంగోస్ అయితే తెప్పించాను. కానీ ఎలా పెట్టాలి ఏమైనా నాకైతే ఐడియానే లేదు. రెసిపీ ఏమాత్రం తెలియని వాళ్ళు కూడా మిస్టేక్సే లేకుండా పర్ఫెక్ట్గా వంటలు అనేవి చేయగలుగుతున్నామంటే ఆ యూట్యూబ్ వీడియోస్ వల్లనే. నేను కూడా అలాగే యూట్యూబ్లో ఒక వీడియో చూసి ఈ విధంగా పికిల్ అనేది పెట్టేశాను, చాలా బాగా వచ్చింది. ఇంకా పికిల్ వేసేసిన తర్వాత అదే గిన్నెలో వేడి వేడి అన్నం నెయ్యి వేసుకుని కలిపి తింటుంటే నేనైతే ఆ మూమెంట్ కోసం వెయిట్ చేశాను. నాకు నోట్లో నీళ్ళు ఊరిపోయేవి. టేస్ట్ అయితే మరీ అమోఘంగా ఉందని చెప్పను, కానీ చాలా బాగుంది టేస్ట్ అయితే. నెక్స్ట్ అయితే ఆవకాయ రెసిపీని పోస్ట్ చేస్తాను. వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.